సీనియర్ సిటిజన్స్ వచ్చిన వాళ్ళకు కూడా మనం టేకప్ చేస్తున్నాం. అక్కడి నుంచి కూడా కొన్ని రీడైరెక్ట్ చేస్తున్నాం మనం.
ఇది మెయిన్ ముఖ్యంగా పెట్టింది సీనియర్ సిటిజన్స్ కోసం. ఇది వాళ్ళకి లీగల్గా అవేర్నెస్ ఉండదు.
యా యా.
ఈ లీగల్ ఎయిడ్ క్లినిక్ ఒక అడ్వకేట్ ఇచ్చడం కోసం ఈ ఏర్పాటు చేయడం జరిగింది. మండల రెవెన్యూ కార్యాలయంలో ఈ లీగల్ ఎయిడ్ క్లినిక్ ప్రారంభించుకోవడం ఒక ప్రాముఖ్యత కలిగిన సందర్భం. ముఖ్యంగా ప్రజలకు న్యాయం న్యాయం ప్రజల వద్దకు చేరే విధంగా ఉన్న లక్ష్యంతో మన స్టేట్ లీగల్ సర్వీసెస్ అథారిటీ మార్గదర్శకత్వంలో మన నేషనల్ లీగల్ సర్వీసెస్ అథారిటీ రూపొందించిన Legal Services to Senior Citizen Scheme two thousand sixteen ప్రకారంగా ఈ లీగల్ ఎయిడ్ క్లినిక్ని ఏర్పాటు చేయడం జరిగింది. ఈ క్లినిక్ ద్వారా ముఖ్యంగా వృద్ధులకి సత్వర న్యాయము ఉచితంగా అందించడం, న్యాయ సలహా అందించడం కోసం ఏర్పాటు చేయడం జరిగింది. ముఖ్యంగా పేదలు మరియు వృద్ధులు అయిన వారు ఆరోగ్య ఆరోగ్య సమస్యల కారణంగా, తర్వాత ఇతరత్ర తర్వాత వయోభారం కారణంగా, ఇతర కారణాలతో వాళ్ళు న్యాయస్థానానికి వెళ్ళే పరిస్థితి ఉండదు. అటువంటి వారికి రెగ్యులర్గా వచ్చే మండల రెవెన్యూ కార్యాలయంలోనే ఈ లీగల్ ఎయిడ్ క్లినిక్ని ఏర్పాటు చేయడం జరిగింది. వారికి లీగల్ ఎయిడ్ క్లినిక్ ద్వారా ఉచిత న్యాయ సలహాలు మరియు వారి దరఖాస్తులు, పిటిషన్లు తయారు చేయడం విషయంలోనూ, తర్వాత ఈ ట్రిబ్యునల్స్లో వాళ్ళకి న్యాయ సహాయం అందించడంలోను, ప్లస్ వారికి వాళ్ళ హక్కుల యొక్క అవగాహన కార్యక్రమాలు కూడా నిర్వహించబడతాయి. ప్రతి ఒక్క ప్రజలు, ముఖ్యంగా వృద్ధులు మరియు తల్లిదండ్రులు ఈ లీగల్ ఎయిడ్ క్లినిక్ సేవలను పరిపూర్ణంగా ఉపయోగించుకొని వాళ్ళ హక్కులు కా కాపాడుకోవాలని విజ్ఞప్తి చేస్తున్నారు. అలానే ఈ మండల రెవెన్యూ కార్యాలయంలో ఎంతో సహకరించిన మన మండల రెవెన్యూ అధికారి గారు కూడా కృతజ్ఞతలు చెప్పుకుంటూ ఈ కార్యక్రమానికి అందరూ వచ్చి పాల్పంచుకొని సక్సెస్ఫుల్గా చేసినందుకు అందరికీ కృతజ్ఞతలు చెప్పుకుంటూ ధన్యవాదాలు. ముఖ్యంగా వృద్ధులు ఈ ట్రిబ్యునల్స్ అయితే ఏదైతే ఈ మండల రెవెన్యూ ఆఫీస్లో ఎస్టాబ్లిష్ అయినాయో వాళ్ళకి న్యాయ సేవలు, తర్వాత ఉచిత న్యాయ సలహాలు ఇవ్వడంలోను, తర్వాత వారికి దరఖాస్తులు, అప్లికేషన్స్ ఫైల్ చేయడంలోను వాళ్ళ హక్కుల యొక్క అవగాహన కార్యక్రమాలు కూడా నిర్వహించబడతాయి. ఈ క్లినిక్లో legal aid, paralegal volunteers plus panel advocates ఎప్పుడూ ఒకరు ఉంటారు. వాళ్ళ ద్వారా ఈ ఉచిత సలహాలు అనేది అందించడం జరుగుతుంది. వారి యొక్క సేవలు, ఈ క్లినిక్ యొక్క సేవలు పూర్తిగా వినియోగించుకోవాలని చెప్పేసి ప్రజలందరికీ విజ్ఞప్తి చేస్తున్నాను.
Thank you. Thank you.